స్తుతి దేవుని శక్తిని విడుదల చేయును. కీర్తన 34:1 వచనంలో, నేనెల్లప్పుడూ యెహోవాను సన్నుతించెదను, నిత్యము ఆయన కీర్తి నా నోట నుండును. పౌలు సీలలు దయ్యం పట్టిన ఒక బానిస పిల్లను స్వస్థపరచుటను ఒక మంచి పని చేసిరి. దీనిని బట్టి దాని యజమానులు వారి వస్త్రములు లాగివేసి చాలా దెబ్బలు కొట్టి చెరసాల్లో పడేసి వారి కాళ్లకు బొండ వేసి బిగించిరి. వారి దేహములోని ప్రతి కండరము ఎంతో నొప్పితో ఉండి వారి గాయాల నుండి రక్తం కారుచుండెను. వారి గొంతుకలు ఎండిపోయెను. మాట్లాడుటకు కూడా శక్తి లేకుండిరి. కేవలం మూలుగుచూ నిట్టూర్చుచుండిరి. అట్టి దుర్భర స్థితిలో వారిరువురు ప్రభువుకు కీర్తనలు పాడుచుండిరి. మధ్యరాత్రి వేళ వారి విధంగా చేసిరి. హఠాత్తుగా ఒక అద్భుతం జరిగినది. చెరసాల అదురునట్లు భూకంపం కలిగెను. తలుపులు వాటంతట అవే తెరుచుకొనెను. ప్రతి ఒక్కరి బంధకములు ఊడెను. ఇంత శక్తి విడుదలగుటకు కారణమేమి? వారి స్తుతులు మాత్రమే. ఆలకించిన ప్రభు ఎంతో సంతోషించి వెనువెంటనే తన శక్తిని విడుదల చేసెను. ప్రియ స్నేహితులారా, చిన్న చిన్న విషయాలకు కూడా మనం ఎన్నోసార్లు సనిగితిమి. సంఘ ఆరాధనలో తోటి విశ్వాసులతో కలిసి చేతులెత్తి దేవుని స్తుతించుదుము. కానీ స్తుతించుట మన జీవన విధానంగా ఉన్నదా? ప్రయాణించినప్పుడు, పని చేయనప్పుడు, మన పడకల ఉండగా మనము దేవుని స్తుతించుటకు నేర్చుకుందుము. మనం అలాగ చేసినట్లయితే మన ప్రతి బంధకం నుండి తప్పక విడిపించు ఆయన శక్తి అభిషేకంతో పాటు సేద తీర్చు ఆయన సన్నిధిని మనం అనుభవించెదము. ప్రార్థన. ప్రియ ప్రభువా, నిన్ను స్తుతించుటలో ఘోరంగా విఫలమైనందుకు సిగ్గుపడుచున్నాను. పౌలు సీలల మాదిరిని మాకు చూపించినందుకు కృతజ్ఞత స్తుతులు. ఏ సమయమందైనను ఎచ్చటనైనను నిన్ను కీర్తించు కృపనిమ్మని యేసునామంలో అడుగుచున్నాం తండ్రి. ఆమేన్.